Hi friends, ఈరోజు మనం వచ్చేసి తమిళనాడు రాష్ట్రంలో ఉన్న అరుణాచల క్షేత్రానికి అయితే మనం వచ్చాము. ఈ అరుణాచల క్షేత్రం వచ్చేసి మనకు తమిళనాడు రాష్ట్రం తిరువన్నమలై అనే జిల్లాలో అయితే మనకైతే క్షేత్రం అయితే ఉంది. ఇక్కడికి ఎలా చేరుకోవాలి, ఏమేం ఫెసిలిటీస్ ఇక్కడ దొరుకుతాయి, రూమ్ డీటెయిల్స్ అవన్నీ ఇప్పుడు ఒక్కొక్కటి అయితే క్లియర్గా తెలుసుకుంటూ మనం ఆలయం లోపలికి అయితే వెళ్దాం. వీటితో పాటు Giri Pradakshina కూడా ఎలా చేయొచ్చో ఇప్పుడైతే మనం చూద్దాం. ఇప్పుడు మనం వచ్చేసి అరుణాచల క్షేత్రం యొక్క రాజగోపురం ముందు ఉన్న మండపం దగ్గర అయితే మనం ఉన్నాం. ఒకసారి అయితే చూడండి, మనకు దూరంలో కనబడుతుంది కదా, అది వచ్చేసి మనకు పర్వతంగా మనమైతే చెప్పుకోవచ్చు. ఈ ఆలయం ముందు ఇలా దీపం వెలిగించి ఇక చుట్టూ గిరి ప్రదక్షిణ అయితే చేయడం జరుగుతుంది. గిరి అంటే కొండ అన్నట్టు. ఇక్కడ శివుడు కొండ రూపంలో కొలువై అయితే మనకు ఉంటాడు. ఇక్కడ దీప నైవేద్యాలు ఇలా పెట్టేసి ఇక్కడి నుంచి వాళ్ళు పద్నాలుగు కిలోమీటర్లు అష్టలింగాలను దర్శనం చేసుకొని వచ్చి మళ్ళీ ఇదే ప్లేస్కి అయితే వస్తారు. ఇప్పుడు మనం ఏంటంటే ఆలయం లోపలికి వెళ్ళి ఆలయంలో ఏమేమి ఉన్నాయో క్లియర్గా తెలుసుకుందాం. తర్వాత గిరి ప్రదక్షిణ గురించి అయితే మీకు క్లియర్గా చెప్తాను. ఇప్పుడు మనం వెళ్తుంది రాజగోపురం దగ్గరికి ప్రస్తుతానికైతే వెళ్తున్నాం. ఒకసారి ఇక్కడి నుంచి రాజగోపురాన్ని అయితే చూడండి ఎంత అద్భుతంగా కనబడుతుందో. ఈ గోపురం వచ్చేసి మనకు మొత్తం రెండు వందల పదిహేడు అడుగుల ఎత్తు, పదకొండు అంతస్తుల్లో ఈ గోపురం అయితే మనకు ఉంటుంది. ఈ గోపురాన్ని మనకు విజయనగర చక్రవర్తి అయిన మనకు శ్రీకృష్ణదేవరాయల వారు ఈ గోపురాన్ని అయితే నిర్మించారు. ఒకసారి ఇక్కడి నుంచి ప్రాంతాన్ని చూడండి. అగో ఇటు సైడ్ కూడా మీకు ఆ అరుణగిరి అయితే కనబడుతుంది చూడండి. పరమశివుడు కొలువైన కొండ అదే కొండ. ఇలా లెఫ్ట్ సైడ్ వచ్చినామా, ఇగో ఈ రైట్ సైడ్లో లాకర్స్ ఉన్నాయి. మీరు ఒకవేళ దర్శనం చేసుకొని వెళ్ళాలనుకున్న వాళ్ళకు లాకర్స్ వచ్చేసి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి గోపురాన్ని అయితే చూడండి, రాజగోపురాన్ని ఆకాశాన్ని తాకినట్టు ఈ గోపురం అయితే మనకు కనబడుతుంది. అద్భుతమైన నిర్మాణ శైలిలో విజయనగర చక్రవర్తుల యొక్క నిర్మాణ శైలిని అయితే ఇక్కడ మనం చూడొచ్చు. ఇలా కొంచెం ముందుకు వచ్చారనుకో, ఎగ్జాక్ట్లీ రాజగోపురానికి ఆపోజిట్లో ఆ రేకుల షెడ్ ఉంది కదా, అక్కడ కూడా లాకర్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి చూడండి, రాజగోపురం మొత్తం ఆకాశానికి తాకినట్టు ఎంత అద్భుతంగా కనబడుతుందో.
ఈ ఆలయం మనకు చెన్నై నుంచి ఒక రెండు వందల కిలోమీటర్ దూరంలో, తిరుపతి నుంచి రెండు వందల కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అయితే బస్ స్టాపు ఈ తిరువన్నమలై బస్ స్టాప్ నుంచి ఒక కిలోమీటర్ దూరం, రైల్వే స్టేషన్ నుంచి మీకు రెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ఆలయం అయితే ఉంటుంది. నలు దేశ నలుమూలల నుంచి చెన్నై, తిరుపతి చేరుకొని ఇక్కడికైతే చేరుకోవచ్చు. మనకు బస్సెస్ కూడా చాలా అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఫుల్ వీడియో మీకు ఏంటంటే మీకు టూరిస్ట్ ప్లేసెస్ బడ్జెట్ పెట్టినప్పుడు క్లియర్గా అయితే చెప్తాను. ఇప్పుడు మనం ఏంటంటే ప్రధానమైన గోపురం నుండి ఆలయంలోకి అయితే ప్రవేశిస్తున్నాము. వెళ్ళే ముందు చుట్టూ మీకు ఏంటంటే నాట్యాలు చేస్తారు కదా, ఆ నాట్య భంగిమలను అయితే మొత్తం ఇక్కడ క్లియర్గా ఈ రాజగోపురాల పైన చుట్టూ అయితే మనం చూడొచ్చు. ఇప్పుడే మనం ఆలయం లోపలికైతే ప్రవేశించాం చూడండి. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో చూడండి గోపురం కనబడుతుందా? ఇక్కడ ఆలయం సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం అయితే ఉంటుంది. రాగానే ఈ సుబ్రహ్మణ్య స్వామి వారిని అయితే దర్శనం అయితే చేసుకోండి. ఇలా దర్శనం చేసుకొని కొంచెం ముందుకైతే వస్తూ ఉండండి. ఇలా వస్తూ ఉంటే చూడండి ఒకసారి ఈ లెఫ్ట్ సైడ్లో మీకు మరొక ఆలయం అయితే కనబడుతుంది. ఈ ఆలయం వచ్చేసి సర్వసిద్ధి వినాయక ఆలయం. ఈ ఆలయాన్ని కూడా దర్శనం అయితే చేసుకోండి. ఇలా దర్శనం చేసుకున్నాక ఇలా రైట్ సైడ్ మీరు తిరిగారనుకో వెయ్యి స్తంభాల మండపం అయితే కనబడుతుంది. ఆ మండపం యొక్క మధ్య భాగంలో మీకు పాతాళ శివలింగం అయితే ఉంటుంది. ఇలా లోపలికి వెళ్తే మనకు ఆ శివలింగం అయితే ఉంటుంది. ఇక్కడనే మనకు రమణ మహర్షి వారు తపస్సు అయితే చేసి మోక్షాన్ని అయితే పొందారు. స్వామివారి యొక్క చిత్రపటాలను కూడా ఇక్కడైతే మనం చూడొచ్చు. ఒకసారి చూడండి ఈ ఆలయ పరిసరాలు ఎలా ఉన్నాయో. ఈ ఆలయం ముఖ్యంగా ఏంటంటే మనకు చాలా గొప్ప నిర్మాణ శైలిలో అయితే కనబడుతుంది. ఈ ఆలయం లోపల మొత్తం మనకు ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఎయిట్ వరకు దేవాలయాలు, మండపాలు అయితే ఉంటాయి. ఇన్ని ఎక్కువ ఉన్నాయి మాత్రం ఈ ఒక్క దగ్గరనే మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ పక్కనే మీకు శివగంగా తీర్థం కూడా కనబడుతుంది. ఒకసారి చూడండి లెఫ్ట్ సైడ్లో ఇక్కడ ఒక బావి ఉంది. ఈ బావికి అయితే చాలా హిస్టరీ అయితే ఉందట. చూడండి ఈ వినాయక టెంపుల్ ముందు ఎంత అద్భుతమైన నిర్మాణ శైలిలో కనబడుతున్నాయో. ఇదంతా మీకు వచ్చేసి శివగంగా తీర్థం. ఆల్మోస్ట్ ఒక ఎకరం విస్తీర్ణంలో వచ్చేసి ఈ తీర్థం అయితే మనకు ఉంటుంది. కొన్ని సమయాలలో మాత్రమే ఇందులోకైతే మననైతే అలో చేస్తారు. రిమైనింగ్ టైంలో అయితే ఎవరిని అలో అయితే చేస్తలేరు. మనకి ఈ అరుణాచల క్షేత్రం యొక్క గోపురం ఏంటంటే దేశంలో ఉన్న గోపురాలలో ఒక రెండవది మూడవదిగా అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంత పెద్ద గోపురాలు అయితే ఎక్కడా లేవు. ఇక్కడ శ్రీరంగం, చిదంబరం ఇక్కడ మాత్రమే అతిపెద్ద గోపురాలు అయితే మనకు దర్శనమిస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి ఒక పెద్ద నందీశ్వరుడు అయితే ఉంటాడు. ఈ నందీశ్వరుని కూడా తప్పకుండా దర్శనం అయితే చేసుకోండి. ఈ ఆలయ చరిత్రకు వస్తే మాత్రం ఈ ఆలయాన్ని మనకు శివుని ఆజ్ఞ మేరకు విశ్వకర్మ అయితే ఈ ఆలయాన్ని నిర్మించడం అయితే జరిగింది. అరుణాచలం అంటే మాత్రం అర్థం అరుణ అంటే ఎర్రని, అచలము అంటే కొండ అని అర్థం. అరుణాచలం అంటే ఒక ఎర్రని కొండ అని అర్థం. తమిళంలో మాత్రం మనకు తిరువన్నమలై అని పిలవడం అయితే జరుగుతుంది. తిరు అంటే శ్రీ అని అర్థం, అన్నామలై అంటే ఒక పెద్ద కొండ అని పిలవడం అయితే జరుగుతుంది. ఒకసారి ఈ ఆలయ ప్రాంగణాలను అయితే చూడండి. ఎగ్జాక్ట్లీ నందికి ఆపోజిట్లోనే గుడి కనబడుతుందా? ఈ గుడి పక్కన ఒక చిన్న గుడి ఉంటుంది. అందులో మనకు శివుని యొక్క నాట్యం చేస్తాడు కదా, ఆ చిత్రాలను అయితే చక్కగా చిత్రీకరించారు. వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ ప్రాంతాన్ని అయితే విజిట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి వల్లాల గోపురం దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ గోపురం నుంచి దాటి మనం లోపలికైతే వెళ్ళాలి. వెళ్తూ ఉంటే చూడండి రైట్ సైడ్లో మీకు ఒక పెద్ద శివలింగం అయితే గుహలో మీకు దర్శనమిస్తుంది. ఈ గోపురాన్ని దర్శనం చేసుకొని ఇక్కడి నుంచే మనం ముందుకైతే వెళ్దాం. అయితే ఈ గోపురం దాటగానే మీకు మధ్యలో వచ్చేసి చాలా ఆలయాలు, తీర్థాలు అయితే ఉంటాయి. ఇక ఇక్కడ నుంచి నేను ఏంటంటే డైరెక్ట్ మూడో గోపురమైన కీలీ గోపురం నుంచి గర్భగుడికి అయితే వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే గర్భగుడి దగ్గర మనకు స్వామివారిని దర్శనం చేసుకున్నాక ఆ గర్భగుడి చుట్టూ ఉన్నాయి మొత్తం కంప్లీట్ చేసుకొని అప్పుడు మనం ఈ రెండో గోపురంకు మూడో గోపురంకు ఉన్న మధ్య వాటిని అయితే చూద్దాము. ప్రస్తుతానికి కీలీ గోపురం అంటే చిలుక గోపురాన్ని దాటుకొని ముందుకైతే వెళ్తున్నాం. ఈ చిలుక గోపురాన్ని వచ్చేసి బల్లాల మహారాజు అయితే నిర్మించడం జరిగింది. అయితే ఈ గోపురం పైన మనకు అరుణగిరినాథుడు చిలుక రూపంలో కొలువై ఉన్నాడు అని చెప్పడం జరుగుతుంది. ఆ గోపురం పైన చిలుకనైతే ఇప్పటికీ మనమైతే చూడొచ్చు. ఇప్పుడే మనం ఆ గోపురాన్ని దాటుకొని ముందుకు రాగానే లెఫ్ట్ సైడ్లో ఫ్రీ దర్శనం ఉంటుంది. ఇలా మనం స్ట్రేట్కి వెళ్తే ఫిఫ్టీ రూపీస్ దర్శనంలో వెళ్ళి అరుణాచలేశ్వరుణ్ణి అయితే మనం దర్శనం చేసుకోవచ్చు. ఒకసారి ఇక్కడ చూడండి, ఒక గోపురం అయితే కనబడుతుంది. ఇప్పుడే ఈ గోపురం నుంచి దాటి మనం లోపలికి అయితే వచ్చేసాం, చిలుక గోపురం. ఈ గోపురం ముందు చూడండి ఒక పెద్ద మండపం అయితే కనబడుతుంది. వావ్, మండపం చూడండి, దీపదర్శన మండపం అయితే అంటారు. ఎక్కడి నుంచి చూస్తే మీకు దూరంలో గర్భగుడి అయితే కనబడుతుంది చూడండి. ఈ గర్భగుడిలో వచ్చేసి మీకు ఒక పెద్ద రెండు మండపాలు కనబడతాయి. మనకు పరమశివుడి ముందు ఒక నందీశ్వరుడు కూడా దర్శనమిస్తారు. లోపల వచ్చేసి మీకు ఫోటోగ్రాఫ్ అయితే అలో లేదు. ఇక ఇక్కడ నుంచి మీకు అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకోండి. పంచభూత క్షేత్రాలలో ఇక్కడ వచ్చేసి అగ్నిక్షేత్రం అయితే కొలువై అయితే ఉంది. స్వామివారు అగ్ని రూపంలో మనకైతే దర్శనమిస్తూ ఉంటారు. ఈ ఇక్కడ నుంచి బయటికి రాగానే రైట్ సైడ్ ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మీకు అమ్మవారి ఆలయం అయితే దర్శనమిస్తుంది. ఒకసారి చూడండి అమ్మవారి ఆలయం లోపల ఎలా ఉందో. ఈ అమ్మవారి ఆలయం చుట్టూ వచ్చేసి మనకు పంచభూత క్షేత్రాలు అయితే ఉంటాయి. ఒకసారి ఇక్కడి నుంచి వెళ్ళాక మీకు ఆ క్షేత్రాలను అయితే చూపిస్తాను. ఈ అమ్మవారి ఆలయం ముందు చూడండి ఒక పెద్ద ధ్వజస్తంభము, ఒక వంద స్తంభాల మండపము, ఇవన్నీ అయితే మీకు దర్శనమిస్తున్నాయి చూడండి. ఇక్కడ ఏంటంటే చాలామంది రాజులైతే ఈ ఆలయ నిర్మాణంలో అయితే తోడ్పడ్డారు. ఎంతో శక్తివంతమైన ఆలయం వచ్చేసి మనకు ఈ అరుణాచల క్షేత్రంగా చెప్పుకోవచ్చు. ఒకసారి చూడండి, అక్కడ దర్శనం చేసుకున్నాక ఇక్కడ నుంచి మనం ఒకసారి ఇక్కడ చూడండి చీలి గోపురం సైడ్ అయితే మనం వచ్చేసాము. అంటే చిలుక గోపురం లేదా కీలి గోపురం అంటారు. ఇది ఇప్పుడు మనం చూసిన అమ్మవారి ఆలయం. ఈ అమ్మవారి సన్నిధి నుంచి ఇక ముందుకు వస్తూ ఉంటే లెఫ్ట్ సైడ్లో వచ్చేసి ఒక రెండు మూడు ఆలయాలు అయితే కనబడుతున్నాయి చూడండి. మనం చెప్పుకున్నట్టు మొత్తం ఇక్కడ మండపాలు, దేవాలయాలు కలుపుకొని నలభై ఎనిమిది అయితే ఈ ప్రాంతంలో అయితే ఉన్నాయి. వచ్చినప్పుడు అయితే తప్పకుండా మీరైతే ఇవన్నీ సందర్శించండి. ఇక్కడ నుంచి ఆలయం యొక్క వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుందో మొత్తం.
ఇక ఇప్పుడు మనం దాటుకుంటూ వచ్చిన కీలీ గోపురం ఇదే, చిలుక గోపురం. మనకు అరుణగిరినాథుడు కొలువైన గోపురం ఇది. ఆ గోపురం పైన మనకు చిలుక రూపంలో అయితే దర్శనమిస్తూ ఉంటాడు. ఇక ఇక్కడి నుంచి కొంచెం లెఫ్ట్ తీసుకున్నారనుకో, ఒకసారి చూడండి, ఈ లెఫ్ట్ తీసుకొని లోపలికి వెళ్ళారనుకో మనకు పంచభూత క్షేత్రాలు అయితే ఇక్కడనే దర్శనమిస్తూ ఉంటాయి. చూడండి, చిదంబరేశ్వరము, కాశీ విశ్వేశ్వరుడు, నెక్స్ట్ ఇక్కడ చూడండి మరొక రెండు ఆలయాలు అయితే కనబడుతున్నాయి. ఇక్కడ ఇప్ప చెట్టు కనబడుతుంది చూడండి. ఇప్పకాయలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. ఒకసారి చూడండి, పెద్ద పెద్ద కాయలు అయితే మీకు కనబడుతున్నాయి చూడండి ఒకసారి. ఇక్కడ జంబులింగేశ్వరుడు, శ్రీకాళహస్తీశ్వరుడు, ఇలా పంచభూతాలు అయితే ఒకే దగ్గర అయితే ఉంటాయి. మీకు శ్రీకాళహస్తీశ్వరుడు కూడా ఇక్కడ దర్శనమిస్తున్నారు చూడండి. అరుణాచలేశ్వరుడిని దర్శనం చేసుకున్నాక, అమ్మవారిని దర్శనం చేసుకున్నాక ఇటు పక్కకు వచ్చారనుకో ఈ పంచభూత క్షేత్రాలు అయితే ఉంటాయి. తప్పకుండా వచ్చినప్పుడు దర్శనం అయితే చేసుకోండి. ఇక ఇక్కడ నుంచి మనం ఆ స్ట్రేట్గా రైట్ సైడ్ అయితే వెళ్తున్నాం చూడండి. మనం ఆల్రెడీ ఇక్కడి నుంచే దర్శనంకి వెళ్ళాం. ఒకసారి అక్కడ సైడ్ వెళ్ళి ఏమేమి ఉన్నాయో చూద్దాం. మనం లెఫ్ట్ సైడ్కి వెళ్ళి ఇటు వచ్చినాం. ఇక్కడ వచ్చేసి పాదార స్తంభాల మండపము, వంద స్తంభాల మండపము అవన్నీ అయితే కనబడతాయి. ఇక్కడ వచ్చేసి మరొక ఆలయం కూడా దర్శనమిస్తుంది చూడండి. ఆ లాస్ట్ లెఫ్ట్లో కనబడుతుందా అమ్మన్ అమ్మ టెంపుల్, అక్కడ ఆ టెంపుల్ ఉంటుంది. అమ్మనమ్మ మీకు గోపురాన్ని కూడా నిర్మించడం అయితే జరిగింది. ఇగో ఆలయం గర్భగుడి చుట్టూ ఇలా పెద్ద మండపాలు అయితే మీకు దర్శనమిస్తున్నాయి. మీకు వకుల వృక్షం అక్కడ కనబడుతుంది చూడండి. వావ్. ఆ వెనక సైడ్ వచ్చేసి మీకు పే గోపురం అయితే ఉంటుంది. ఆ లాస్ట్లో ఉందా అది పే గోపురంగా పిలవడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మనం ఇక గర్భగుడి ముందున్న మనం చెప్పుకున్న చిలుక గోపురం నుంచి మళ్ళీ ముందుకు వచ్చేస్తున్నాం. ఇక ఇలా రాగానే మీకు ఒక నంది అయితే కనబడుతుంది. ఎందుకంటే మీకు వెళ్ళేటప్పుడు డైరెక్ట్ రెండో గోపురం నుంచి మూడో గోపురం నుంచి డైరెక్ట్ గర్భగుడికి వెళ్ళిపోయినా ఈ రెండో గోపురం మూడో గోపురం మధ్యలో చాలా ఆలయాలు అయితే ఉంటాయి. ఒకసారి చూడండి, ఇక్కడ మరొక ఆలయం కనబడుతుంది. అమ్మని అమ్మ గోపురం అగో అటు సైడ్ ఉన్న చూడండి, ఆ గోపురమే. ఇక్కడ లడ్డూ కౌంటరు, ప్రసాదము, ధ్యాన మండపము అవన్నీ అయితే ఇక్కడనే ఉన్నాయి చూడండి. ఈ ప్రాంతంలో అయితే ఉంటాయి. ఇగో ఇక్కడ ప్రసాదాలు అన్ని కొనుక్కొని అయితే తీసుకొని వెళ్ళండి. ఇగో ఇక్కడ నందీశ్వరుడు కూడా మీకు దర్శనమిస్తున్నారు చూడండి ఒకసారి. ఇక భక్తులు వచ్చేసి ఈ లైన్లో నుంచి స్ట్రేట్కి వెళ్ళిపోతారు. నేను కూడా ఇక్కడి నుంచి వెళ్ళాను. ఇప్పుడు రైట్ సైడ్ వెళ్దాం పదండి, అంటే ఆ స్ట్రేట్ వెళ్తున్నాం అన్నట్టు. ఇగో స్ట్రేట్ వెళ్తూ ఉంటే లెఫ్ట్ సైడ్లో ఇగో ఇక్కడ చూడండి ఒక చిన్న మండపం ఉంది. ఆ కార్నర్లో మీకు కనబడుతుంది చూడండి. ఆ కార్నర్లో వచ్చేసి మీకు కాలభైరవుని ఆలయం అయితే ఉంది. వచ్చినప్పుడు తప్పకుండా ఈ స్వామివారిని కూడా దర్శనం చేసుకోండి. ఇక ఇక్కడి నుంచి ముందుకు వెళ్తూ ఉంటే గణేశుని ఆలయము, మొత్తం మూడు ఆలయాలు అయితే ఇక్కడ దర్శనమిస్తాయి. లాస్ట్కు వచ్చేసి మరొక గోపురం కూడా కనబడుతుంది చూడండి.
దక్షిణ గోపురం అక్కడ కనబడుతుంది. ఇక ఈ దక్షిణ గోపురం నుంచి లెఫ్ట్ తిరిగారనుకో మీకు బ్రహ్మతీర్థం అయితే ఉంటుంది. మనకేందంటే పౌర్ణమి నాడు ఈ ప్రాంతంలో ఈ ఆలయాన్ని సందర్శించడానికి, గిరి ప్రదక్షిణ చేయడానికి లక్షలలో వచ్చేసి భక్తులైతే వస్తారు. ఈ అరుణాచల క్షేత్రం వచ్చేసి ప్రపంచంలోనూ ఎంతో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రంగా మనమైతే చెప్పుకోవచ్చు. ఒకసారి చూడండి, వాటితో పాటు ఇలా చాలా మండపాలు అయితే మనకు దర్శనమిస్తున్నాయి. వచ్చినప్పుడు తప్పకుండా ఈ ప్రాంతాలను అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ వీడియో మీకు వచ్చేసి గిరి ప్రదక్షిణ గురించి క్లియర్గా వీడియో అయితే చేస్తాను. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే తమిళనాడులో ఆలయాలు మొత్తం మార్నింగ్ వచ్చేసి సిక్స్ టు ట్వెల్వ్, ఈవినింగ్ వచ్చేసి ఫోర్ టు ఎయిట్ వరకు మాత్రమే తెరిచి అయితే ఉంటాయి. Thank you.